తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
సాధారణంగా స్టార్ హీరోలందరూ తమ చేతిలో ఒక ప్రాజెక్ట్ ఉండగానే మరో సినిమాను లైన్లో పెడుతుంటారు. కానీ Allu Arjun మాత్రం అలా కాదు. పుష్ప సినిమా చేస్తున్నంతకాలం కేవలం దానిపైనే ఫోకస్ పెట్టాడే తప్ప వేరే ప్రాజెక్టును ఒప్పుకోలేదు. పుష్ప 2 రిలీజ్ అయిన కొంతకాలం వరకు కూడా తన నెక్స్ట్ మూవీ ఏంటో వెల్లడించకుండా సస్పెన్స్లోనే పెట్టేశాడు మన ఐకాన్ స్టార్. ఇప్పుడు ఇన్నాళ్ల తర్వాత ఆ మిస్టరీకి తెరదించుతూ తన తదుపరి సినిమా అట్లీ దర్శకత్వంలో ఉంటుందని బన్నీ ప్రకటించేశాడు. అంతేకాదండోయ్, హాలీవుడ్ సినిమాలనే తలదన్నేలా తమ ప్రాజెక్ట్ ఉండబోతోందని మేకింగ్ వీడియో ద్వారా తేల్చి చెప్పారు. స్క్రిప్ట్ విన్న తర్వాత తమ ఫ్యూజులు ఎగిరిపోయాయని, ఈ ప్రాజెక్ట్ ఎన్నో సవాళ్లతో కూడుకున్నదని హాలీవుడ్ టెక్నీషియన్లే చెప్పారంటే దర్శకుడు అట్లీ దీనిని ఏ రేంజ్లో తీర్చిదిద్దబోతున్నాడో, ఎలాంటి వండర్స్ సృష్టించబోతున్నాడో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే అసలు అట్లీ ఎంపిక చేసిన స్టోరీ ఏంటి, ఈ ప్రాజెక్ట్ ఎలా ఉండబోతోంది అనే చర్చలు ఇండస్ట్రీలో మొదలయ్యాయి. కేవలం బన్నీ అభిమానులే కాదు, యావత్ సినీ ప్రియులంతా ఈ ప్రాజెక్టు విషయంలో ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు. డైరెక్టర్ అట్లీ ఈసారి మన ఊహకందని పెద్ద ప్లానింగే చేశాడని మేకింగ్ వీడియో రిలీజ్ అయినప్పటి నుంచి చర్చించుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఈ సినిమా స్టోరీ ఇదేనంటూ సోషల్ మీడియాలో ఒక కథ తెగ చక్కర్లు కొడుతోంది. పదండి, ఆ స్టోరీ ఏంటో మనం కూడా ఈ వీడియోలో ఒకసారి చర్చించుకుందాం. ఈ ప్రపంచాన్ని తన చెప్ప చేతుల్లో పెట్టుకోవాలన్న ఉద్దేశంతో ఒక వ్యక్తి కొన్ని ప్రయోగాల ద్వారా సూపర్ మ్యాన్గా మారుతాడు. తనకు అందిన శక్తులతో మానవ రూపంలో ఉండే రోబోలతో పాటు జంతువుల ఆకారంలో ఉండే కొన్ని మిషన్లను తయారు చేస్తాడు. ఆ తరువాత ఈ ప్రపంచాన్నే నాశనం చేయాలన్న లక్ష్యంతో అతడు రోబోలను మరియు మిషన్లను బయటకు వదులుతాడు. మరి ఆ దుష్టశక్తుల నుంచి మన హీరో ప్రపంచాన్ని ఎలా కాపాడాడు, సూపర్ పవర్స్ ఉన్న విలన్ని ఎలా ఎదుర్కొన్నాడు అనేదే స్టోరీ. ఈ స్టోరీ నిజమేనా లేకపోతే మేకింగ్ వీడియోలోని విజువల్స్ని చూసి ఎవరైనా అల్లేశారా అనే దానిపై ఎలాంటి క్లారిటీ అయితే లేదు. కానీ ప్రస్తుతానికైతే ఈ కథ మాత్రం సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తోంది. ముఖ్యంగా బన్నీ ఫ్యాన్స్ ఈ స్టోరీని బాగా వైరల్ చేస్తున్నారు. స్టోరీ ఇదేనా కాదా అనే సంగతులను పక్కన పెట్టేస్తే ఇందులో సూపర్ హీరో ఎలిమెంట్స్ మాత్రం పక్కాగా ఉంటాయని తెలుస్తోంది. హైలీ గ్రాఫిక్స్తో ఈ ప్రాజెక్టును డైరెక్టర్ అట్లీ ఒక విజువల్ వండర్గా రూపొందిస్తున్నాడని మేకింగ్ వీడియో ద్వారా అర్థమవుతోంది. ఈ సినిమా సినీ ప్రియులకు తప్పకుండా ఒక డిఫరెంట్ సినిమాటిక్ అనుభూతిని పంచడం ఖాయమని సినీ విశ్లేషకులు కూడా చెప్తున్నారు. మరి ఆ అంచనాలకు తగినట్టే ఈ ప్రాజెక్ట్ ఉంటుందా లేదా అనేది తెలియాలంటే రిలీజ్ వరకు వేచి చూడాల్సిందే.
అయిపోయి.